అందరూ దక్షిణం వైపు వెళ్ళడం వల్ల సమస్య వచ్చిందని చెప్తున్నారు. అసలు ఆ దక్షిణం వైపు ఏముంది?
Miss Madan,
మిస్సా?
మిస్టర్ మదన్, ఒక స్మాల్ డౌట్.
దయ్యం ఉందా లేదా అనా?
అది ఆల్రెడీ ఒక డాక్టర్ చెప్పారు, ఇది వేరే. అదేమిటంటే దెయ్యానికి వయసు అవుతుందా అవ్వదా, దెయ్యానికి జుట్టు గిట్టు రాలుతుందా లేదా, దెయ్యానికి కనుక పళ్ళు ఊడితే మొలుస్తాయా మొలవ్వా? ఇదేనయ్యా నాకు బోధపట్టం లేదు.
ఏంటి బురదలో పడ్డావా?
ఆ బురదల పట్టం కాదు, బోధపడలేదు.
అదెందుకు బసవయ్యా నన్ను అడుగుతున్నావు?
ఏంటి బాబు అత్త మాట అనేసావు? దెయ్యానికి సంబంధించిన వాటి గురించి ఈ లోకంలో నీకు తప్ప ఇంకెవరికి తెలుసయ్యా, ఇంకెవరికి తెలుసు? అది మాత్రమేనా? ఆడ దెయ్యం, మగ దెయ్యం, ఆడ మగ కలగలిసిన దెయ్యం వరకు ఆరా తీసి నార తీసిన వాడు కదా, నిన్నే కదా అడగాలి.
ఓకే,
ఆ
నేను నా వర్షం చెప్తాను.
వర్షం వచ్చాక చెప్తావా? చెప్తున్నాడు.
నా వర్షం చెప్తానన్నా.
వర్షానా? చెప్పు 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 చెప్పు.
కారు మీద దట్టమైన చుట్టూ దగ్గరకు వచ్చేసింది బసవయ్యా.
అమ్మో నాయుడు, ల్యాప్టాపా? ఏంటి
బయటికి రా,
బయటికి
బయటికి రా.
బయటికి రావాలా? వస్తా వస్తా.
ఇవాళ ఉందిలే నీకు.
పూనేసినట్టుంది. ఏంటి ఆగాడు? ఈ రాత్రంతా వీడితోనే ఉండాలేమో. పద వెళ్దాం బయటికి.
శ్మశానంలోని రక్త పిశాచులన్నీ బసవయ్య వశం కావాలి.
ఎందుకు బాబు తలుపులేసావు? తలుపు తీస్తే మంచి గాలి వస్తుంది, మాట్లాడుకోవచ్చుగా.
నేను చెప్పబోయే కథ చాలా భయంకరంగా ఉంటుంది. అది విని నువ్వు బయటికి పారిపోయావంటే అందుకే డోర్ని లాక్ చేశాను.
స్లాంగు మారుతోంది.
ఏమడిగావు? దెయ్యానికి వయసు అవుతుందా అనేగా అడిగావు. వాళ్ళే దొరికావురా.
దొరికానా?
మనలాంటి వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి వయసు పెరుగుతుంది, కానీ దెయ్యాలకి పది సంవత్సరాలకు ఒకసారి వయసు పెరుగుతుంది.
పదేళ్లకు ఒకసారా?
అవును,
అప్పుడైతే రెండు వేల ఆరు అంటే మన దెయ్యానికి ఒకటిన్నర వయసే పెరిగిందా?
మన దెయ్యం
కాదు బాబు, నా నోన్ దెయ్యానికి. నువ్వు కంటిన్యూ.
మనకేమో వయసు అయితే జుట్టు రాలుతుంది, కానీ దెయ్యాలకి వయసు అయితే జుట్టు చెట్టు ఓడల్లా అడ్డదిడ్డంగా పెరిగి వాటి మొహం మీద దట్టంగా పెరిగిన జుట్టుని రెండు చేతులతో తప్పించి గుట్లు బయట పెట్టి బసవయ్యా బుక్ అయిపోయి
అవు ఏంటి
దెయ్యాల దీపానివ్వు, అటులనే కానివ్వు.
దెయ్యాల దీపమా?
ఏమయ్యా ఇప్పుడు లెంగ్త్గా అరిచిందే ఏంటది?
దెయ్యం పెంచుకునే కుక్క.
దెయ్యం పెంచే కుక్క.
అవును.
బాబు మదను, ఇంతటితో ఆపేద్దాం. ఏముంది, ఇంకో రోజు వింటే పోయా.
బసవయ్య, నేను అడిగానా? రా ఇలా. దెయ్యాలకి పళ్ళు నల్లబడిపోయి అడ్డదిడ్డంగా విరిగి భయంకరంగా కంపరం పుట్టేలా చండాలంగా ఉంటాయి పళ్ళని.
ఎందుకయ్యా పళ్ళతో పళ్ళు తోముతున్నావు?
దెయ్యాల పాఠం చెప్పడం ఈజీ అనుకున్నావు బసవయ్య? కూర్చో. దెయ్యానికి చేతి గోళ్ళు
What is what is this?
గోళ్ళున్నాయే గోళ్ళు, అవి పొట్లకాయలా వేలాడుతుంటాయి, పొడుగ్గా ఉంటాయి.
పొట్లకాయలాగానా?
అవును. ఆ తర్వాత బసవయ్య బిడ్డకు ఉక్క పోస్తుంది. వాటి మొహం ఉందే తోలు ఊడిపోయి వేలాడుతూ ఉంటుంది. అవయవాలన్నీ మాడి మస్సైపోయి ఉంటాయి. అప్పుడు ఆ రక్త పిశాచి చేతికున్న రేఖలన్నీ నీ మొహం మీద ఉంటాయి. అందంగా ఉన్న బసవయ్య. ఆ తర్వాత కంట్లోంచి రక్తం వస్తుందంట, ముక్కులోంచి బ్లడ్ వస్తుందంట, నోట్లోంచి ఇంకేదో వస్తుందంట, చెవులోంచి రుధిరం ఏరులై పారుతుందంట బసవయ్య. అయ్యో, ఏ తల్లి కన్నుపెట్టో నా దగ్గర చిక్కుకుని అవస్థ పడుతున్నాడు. ఆ తర్వాత కాళ్ళు లేవు, కింద ఆనవంట.
ఆనవా?
ఆనవ్ అలా మెల్లగా పైకి వెళ్ళి ఆకాశంలో వేలాడతాయంట బసవయ్య.
ఏ
అక్కడి నుంచి అది కిందకి జంప్ చేసి నీ భుజాల మీద కాలేసి నిన్ను కిందకి తోసేసి నీ మీదకి కూర్చొని నీ పేగులు తెంచి తనివి తీరా గబ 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 తినేస్తుంది.
నన్ను వదలరా మదన, మదను ఆపరా ఆపరా. అయ్యో
నీ యబ్బ నన్ను కథ చెప్పమంటావా? ఇప్పుడు రారా, రా రా. మోసలు నోట్లో చిక్కుకున్న గొర్రెల కోతిలా ఉన్నాడు. ఇప్పుడు అడగరా, రా.
ఓరి పలిసిన బసవయ్య, నోటి దూలంటే ఇది అనటారేమో. వీడి దగ్గరకు వచ్చి దేహాల చరిత్ర అడగొచ్చా? నిన్ను అరిగిపోయిన చెబుతూ కొట్టాలరా.
కుటీస్ అన్నా, నా పిల్లల్ని చూసావా?
సార్ లేదే, నేను ఉదయం మార్కెట్కి వెళ్ళి ఇప్పుడే వస్తున్నాను.
ఎందుకింత కంగారుగా ఉన్నారు? ఏమైంది?
పిల్లల్ని చూసావా?
లేదే,
లేదా?
ఇక్కడే ఎక్కడో ఆడుకుంటూ ఉంటారు. ఎందుకు టెన్షన్ అవుతున్నారు?
ధైర్యం ఉంటే బెడ్రూమ్ వరకు వస్తారు. ఇంకోసారి మా రూమ్కి వచ్చారో చావు కొడతాను.
రాయ్, పిల్లల్ని చేయి చేసుకుంటావా?
రానివ్వడమే తప్పు. చైతీరా, వాళ్ళు ఏం చేశారో వాళ్ళే అడుగు.
నిన్న రాత్రి ఆ ముసలావిడ అరుపుకి భయపడి మా ఇద్దరికి నిద్రే పట్టలేదు.
నాకు అమ్మ గుర్తుకొచ్చింది. అమ్మమ్మ చూడడానికి అమ్మలాగే ఉన్నారు కదా, అందుకే అమ్మమ్మ పక్కన పడుకున్నాం.
దానికి అంకుల్ కోప్పడి మా ఇద్దరిని లాక్కొచ్చేశారు. Sorry uncle, మేమిద్దరం చేసింది తప్పే కదా అంకుల్?
sorry uncle.
లేదురా, మీ తప్పేం లేదురా. అమ్మ జ్ఞాపకం వచ్చి అమ్మమ్మ పక్కన పడుకున్న పిల్లల్ని ఇలా లాక్కొచ్చి తోసేసావే, మీరసలు మనుషులేంట్రా?
చేసింది తప్పని వాళ్లే ఒప్పుకున్నారుగా, మరి ఇంకేంటి?
నన్ను మీరు ఎంత అవమానించినా నేను సహిస్తాను, కానీ నా పిల్లల్ని ఏమైనా అంటే నేను సహించను చెప్తున్నా.
ఎవరయ్యా నీ పిల్లలు? మమ్మల్ని తలదించుకునేలా చేసి రాత్రికి రాత్రి ఎవరితోనూ లేచిపోయింది. దాని పిల్లలేగా వీళ్ళు.
మా కుటుంబంలో ఇలాంటి సమస్య రాకుండా ఉండుంటే వీళ్ళ మొహాలు కూడా చూసేవాళ్ళం కాదు, శాశ్వతంగా దూరంగా పెట్టేవాళ్ళం.
ఏ, మీ కుటుంబంలో జరిగే సమస్యలకి కారణం ఆ గుడి మాత్రమే కాదు, వీళ్ళమ్మ ప్రతిరోజు మిమ్మల్ని తలుచుకొని పడ్డ బాధ కూడా. మతం మారితేనే మీ అమ్మాయిని అంగీకరిస్తామని వీళ్ళ నాన్న కుటుంబం చెప్పినప్పుడు మతం వద్దు, కుటుంబం వద్దని అన్నింటినీ వదిలేసి వచ్చిన వారే వీళ్ళ నాన్న. ఇంత మాట్లాడుతున్నారే, మీలో ఎవరైనా ఒక్కరు కనీసం ఈ పిల్లల పేర్లేంటని అడుగుంటారా? వీడి పేరు కలాం, తన పేరేంటో తెలుసమ్మా? రంగనాయకి. మీరు మీ అమ్మాయిని మర్చిపోయినా మీ అమ్మాయి మిమ్మల్ని మర్చిపోలేదు. మీ పేరే పాపకు పెట్టింది. ఈ కలాము రంగనాయకి అక్క తమ్ముడుగా ఉన్నప్పుడు ఏంటయ్యా మతం? పిల్లలు దైవము ఒకటి అంటారు. దేవుడితో సమానమైన పిల్లల్ని దూరంగా ఉంచి మీ కుటుంబ సమస్యల కోసం ఎన్ని దేవుళ్ళను మొక్కుకున్నా అది నా నోటితో చెప్పడం ఎందుకు? మీరెవ్వరూ ఈ పిల్లలకి అక్కర్లేదు. నేనుంటాను, చివరి వరకు ఉంటాను, వదిలిపెట్టను. రండమ్మా.
వాళ్ళకి మీరు మాత్రమే కాదు మదన్, మేము ఉన్నాం.
మదన్, ఆనాడు ఇలా చెప్పడానికి మా కుటుంబంలో ఎవరైనా ఉండుంటే నా కూతురు నాకు దూరం అయ్యేది కాదు. ఇప్పటి నుంచి ఈ పిల్లలు లేకుండా మేము ఉండలేం. రండి.
అమ్మమ్మ, అంకుల్, మాకు మీరు కూడా కావాలి అంకుల్. రండి అంకుల్.